నమస్కారం, sity telangana వార్తలకి స్వాగతం. నా పేరు వియాల్. మంచిర్యాల జిల్లా తాండూరు సర్కిల్ కార్యాలయంలో మంచిర్యాల డీసీపీ ఉదయ్ కుమార్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోలీస్ స్టేషన్కు వచ్చిన ఫిర్యాదుదారుల పట్ల పోలీసులు స్నేహపూర్వకంగా మెలగాలని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై ఎంతటి వారైనా చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇప్పటి వరకు సర్కిల్ పరిధిలోని భీమిని, కన్నెపల్లి, మాదారం, తాండూర్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ కంట్రోల్లో ఉందని, ప్రజలకు ఎలాంటి ఆపద వచ్చినా వన్ డబల్ జీరోకి డయల్ చేస్తే పోలీసులు ఐదు నుండి పది నిమిషాల్లో అక్కడ ఉంటారని, శాంతి భద్రతల పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. అనంతరం సర్కిల్ కార్యాలయం ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి ఏసీపీ రెహమాన్, తాండూరు సీఐ బాబురావు, ఎస్ఐలు మానస, కొమరయ్య, ఏఎస్ఐ శ్రీనివాస్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, ఈరోజు తాండూరు సర్కిల్ ఆఫీస్ని ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఇన్స్పెక్షన్లో భాగంగా ఈ లాస్ట్ మూడు సంవత్సరాల నుంచి ఈ తాండూరు సర్కిల్కి సంబంధించిన నాలుగు పోలీస్ స్టేషన్లో ఎటువంటి క్రైమ్స్ అయినాయి, వాటి వివరాలు ఏంటి, వాటి ఎట్లా ఇన్వెస్టిగేషన్ చేశారు, తర్వాత దొంగతనాలు ఏమైనాయి, వాటిని ఎట్లా సాల్వ్ చేసినారు, అన్ని రికార్డ్స్ మీద ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దాకా ఇన్స్పెక్షన్ దాన్ని బట్టి ఈ తాండూరు సర్కిల్లో అన్ని పోలీస్ స్టేషన్లో కూడా వర్క్ సాటిస్ఫాక్టరీ ఉంది, చాలా మంచిగా పనిచేస్తున్నారు. ఎక్కడ కూడా పెండింగ్ కేసులు ఎక్కువగా లేవు, దొంగతనాలు కూడా కంట్రోల్లో ఉన్నాయి. ఆ తర్వాత ఈ పబ్లిక్ అంతా కూడా ఆర్డర్లో ఉంది, ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా లేదు. ఇంకా వీళ్ళని ఫ్యూచర్లో ఫ్రెండ్లీ పోలీసింగ్ భాగంగా ఎట్లా ప్రజలతో మమేకమై ఉండాలి, కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వస్తే వాళ్ళని ఎట్లా రిసీవ్ చేసుకోవాలా, దాంట్లో భాగంగా అందరికి కూడా ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఇప్పటికైతే ఓవరాల్గా అంతా పీస్ఫుల్గా ఉంది, ఎవ్రీథింగ్.
మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని పలు గ్రామాలలో సిమెంట్ ఇటుకల తయారీకి నిల్వ ఉంచిన ఇసుకను మైనింగ్ అధికారులు పోలీసుల ఆధ్వర్యంలో ఆరు బృందాలుగా ఏర్పడి ఇసుకాసురులపై ఉక్కుపాదం మోపారు.
జన్నారం మండలంలోని పలు గ్రామాలలో సిమెంట్ ఇటుకల తయారీకి నిల్వ ఉంచిన ఇసుకను మైనింగ్ అధికారులు పోలీసుల ఆధ్వర్యంలో ఆరు బృందాలుగా ఏర్పడి శనివారం రోజున ఇసుక ఆపర్లపై ఉక్కుపాదం మోపారు. ఈ కార్యక్రమం సందర్భంగా మైనింగ్ ఏడి బాలు, లక్షెట్టిపేట సీఐ నారాయణ నాయక్ మాట్లాడుతూ అక్రమంగా ఇసుక నిల్వ ఉంచిన పలు గ్రామాలకు రవాణా చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. జన్నారం మండలంలో పలు సిమెంట్ ఇటుకల తయారీకి నిల్వ ఉంచిన ఇసుక డంపులను సీజ్ చేయడం జరిగిందని అన్నారు. లాభార్జన కోసం ఇసుకను నిల్వ ఉంచిన వారిపై పీడీ యాక్ట్ కేసు పెట్టడం జరుగుతుందని వారు అన్నారు. మండలంలోని ప్రజలు ఇసుక అవసరాల నిమిత్తం మర్రిగూడ, కొత్తపేట గ్రామాల నుంచి మాత్రమే ఆన్లైన్ ప్రక్రియ ద్వారా ప్రజలు అవసరాలకు వాడుకోవాలని వారు అన్నారు. ఈ ప్రక్రియ రెండు రోజుల తర్వాత ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Jannaram S I Madhusudan Rao, Dattatreya mining revenue అధికారులు పాల్గొన్నారు.
ఈ ఇల్లీగల్ ఇసుక డంపులు ఉన్నాయని చెప్పి మాకు సమాచారం రాగానే మేము మా సర్కిల్ ఫోర్స్, మా circle S I S I Luxettipet, S I Dandepalli, S I Jannaram and ఇమ్మీడియట్లీగా ఏడి మైన్స్ అండ్ మినరల్స్ గారికి కూడా చెప్పడం జరిగింది. సార్ కూడా రావడం జరిగింది. ఈరోజు టోటల్ ఒక ఆరు టీంలు ఫామ్ చేసి చేయడం జరిగింది. ఆ టోటల్ ఆరు టీంలు కూడా ఈ ఇసుక డంపులు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం అంతా సెర్చ్ చేస్తున్నాము. సెర్చ్ చేసేసి అన్ని కూడా సీజ్ చేస్తున్నాము. సీజ్ చేసేసి ఇమ్మీడియట్లీగా మేము ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్ట పెట్టడం జరిగింది. కాబట్టి ఈ దీనికి మీరందరూ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇమీడియట్గా బంద్ కావాలా. తర్వాత ఈ ఎవరైతే ఇప్పుడు ఈ ఇసుక పేరు మీద ఇక్కడ నుంచి ఇమీడియట్గా ఈ కొంతమంది నిర్మల్కి, తర్వాత ఆదిలాబాద్కి, అట్లాగే ఊటూరుకి, తర్వాత ఈ నార్నూరు, తర్వాత ఈ ఇంద్రవెల్లి ఆ ఏరియాకు పంపించి దీన్ని బిజినెస్గా చేస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అట్లా చేసే వారిపైన మాత్రం డెఫినెట్గా మేము పీడీ యాక్ట్లు పెట్టి వారిపైన కఠినమైన చర్య తీసుకుంటాము. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మేము మానుకోవాలి, లేకపోతే చాలా సీరియస్ యాక్షన్ ఉంటుందని చెప్పి ఈ రకంగా కోరుకుంటున్నాను. Thank you.
Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలంలో జెండా వెంకటపూర్లో జరగాల్సిన సహకార సంఘం సమావేశాన్ని ప్రభుత్వం వరిధాన్యానికి మద్దతు ధర ఇవ్వాలని కోరుతూ పీఏసీఎస్ డైరెక్టర్లు సమావేశాన్ని బహిష్కరించారు.
లక్షెట్టిపేట మండలం జెండా వెంకటపూర్ సహకార సంఘం సమావేశం నేడు జరగాల్సి ఉండగా వరిధాన్యానికి ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించాలని డిమాండ్ చేస్తూ పలువురు డైరెక్టర్లు ఈ సమావేశాన్ని బహిష్కరించారు. ఈ సందర్భంగా డైరెక్టర్లు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం నియంత్రిత సాగు పేరుతో రైతులను ప్రభుత్వం సూచించిన వడ్ల రకాన్ని పండించాలని ఒత్తిడి చేసిందని, రైతులు నానా యాతలు పడి పంటలు పండిస్తే మద్దతు ధర కూడా ఇవ్వకుండా రైతులను అప్పుల పాలు చేసిందని, కాబట్టి ప్రభుత్వం వెంటనే క్వింటాల్ వరి ధాన్యానికి రెండు వేల ఐదు వందల మద్దతు ధర ప్రకటించాలని, రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
సొసైటీ సంఘం గురించి, రైతుల గురించి క్వింటాలకు ఇరవై ఐదు వందలు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దొడ్డట్లకు రెండు వేల రూపాయలు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తాం. మేము వాకౌట్ చేసినాం. ఒక ట్రాక్టర్ వెళ్తుంది, ఎంత నష్టపోతున్నారు రైతులు, అంత నష్టపోతున్నారు. అదే ధర మద్దతు ధర రెండు వేల ఐదు వందలు కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
డిమాండ్ చేస్తూ సన్న బియ్యం సన్నబడ్లు పెట్టాలి, మరి మేము కొనుగోలుదారు చేస్తాము అని ప్రభుత్వమే సీఎం గారు చెప్పిండ్రు, లోకల్ లీడర్ చెప్పిండ్రు. సరే, వాళ్ళ మాటిని రైతులు మోసపోయి అదే సన్నబడ్లు పెట్టి పండిస్తే ఒక్క ఎకరానికి ఇరవై బస్తాలు పండితే నలభై
అలానే పెట్టింది.
కేసీఆర్ పెట్టు అన్నదే చిన్న సన్న.
నలభై నలభై క్వింటాలు వండేటి ఇరవై క్వింటాలకు వచ్చినాయి. ఆ చిన్న ఇరవై క్వింటాలు అయినా కానీ కొనే ప్రభుత్వం కొంటలేదు. మరి ఇప్పుడు బోకర్లు కానీ ఏదన్నా మిల్లర్స్ వచ్చినా కానీ లోకల్ లోకల్ మిల్లర్స్ అంత వాళ్ళు వాళ్ళను మార్రగొట్టి వీళ్ళు రేటు డౌన్ కావాలని వీళ్ళు కోరుకుంటూ మేము మీటింగ్ తరపున మేము ఈడికి వస్తే మన ప్రభుత్వం అయితే మాకేం జవాబు చెప్పాలి చెప్తలేదు. అప్పుడు ప్రభుత్వం పెట్టుబడి రైతులను ఇప్పుడు కొనుగోలుదారు చేస్తలేదు, తరైన రేటు పెడతలేదు. కాబట్టి మేము మీటింగ్ కాంగ్రెస్ తరపున మేము డిమాండ్ చేసి వెళ్ళి వస్తుంది.
మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పైవ వర్ధంతి సందర్భంగా రామాయంపేటలోని పులే దంపతుల విగ్రహాలకు సావిత్రిబాయి పూలే మెదక్ జిల్లా మహిళా సంఘం అధ్యక్షురాలు పోచమ్మ అశ్విని శ్రీనివాస్ పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అశ్విని శ్రీనివాస్ నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక సిఐ నాగార్జున గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుల వివక్షతను రూపుమాపడానికి పూలే దంపతులు ఎంతగానో కృషి చేశారన్నారు. నేటి యువతలలో ఆత్మస్థైర్యాన్ని నింపి ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకునే స్ఫూర్తిని నింపిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని వారు కొనియాడారు. ఆర్థిక సమానత్వం, సాంఘిక సమానత్వం సాధించిన గొప్ప మహనీయుడని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ రాజేష్, మెట్టు గంగారం, రమేష్ గౌడ్, పాతూరి రాజు, మల్యాల కిషోర్, మహేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఆశయాల వల్లనే, ఆయన సంస్కరణల వల్లనే, ఆయన యొక్క కార్యక్రమాల వల్లనే ఈరోజు ఎన్నో సంస్కరణలు చేయబడ్డాయని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా గతంలో సేవలు అందించిన వారిని, గతంలో మనం ఈ స్థితిలో ఉండడానికి కారకులైన అందరి అందరినీ కూడా మర్చిపోవడం జరుగుతూ ఉంది. వారందరినీ మర్చిపోవాల్సిన అవసరం లేదు. వారందరినీ గుర్తుంచుకొని వారి యొక్క ఆశయాలను, ఏవైతే ఆశయాలు వారు అనుకున్నారో అటు ఆశయాల కోసము ప్రతి ఒక్కరూ తమ వంతు కృషిని చేయాలని చెప్పేసి, అదేవిధంగా వారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ మనిషి లేకపోయినప్పటికీ కూడా అతని గొప్పతనం ఎల్లప్పుడూ ఉంటుంది. మనిషి మరణించినా అతని యొక్క సేవలు అనేటివి గుర్తించబడతాయి. ఆ సేవలే అతన్ని ఎప్పటికి కూడా ఎల్లకాలం బ్రతికుండే విధంగా చేస్తాయి. కాబట్టి ఆయన ఆశయాలు ఇప్పటికీ ఉన్నాయి.
జ్యోతిబా పూలే నూట ముప్పై వర్ధంతి కార్యక్రమానికి పెద్దలు వచ్చిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మనము ఈ మహాత్ముల విగ్రహాలు పెట్టుకోవడం సరిపోలేదు, వాళ్ళ చూ వారు చూపించిన బాటలో నడుస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరి పేరు పేరున తెలియజేస్తున్నాను. ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి అత్యున్నతమైన స్థాయి భారతదేశ రాష్ట్రపతి వరకు కూడా సంఘాలు లేనిది ఈరోజు ఎక్కడ జరుగుతలేదు. కానీ సంఘాలు ఎక్కడ నిర్మాణం జరిగినాయి, ఎవరు స్టార్ట్ చేసిర్రు అంటే మహాత్మా జ్యోతిబా పూలే కన్నా ముందు ఈ సంఘాలు లేవు. మహాత్మా జ్యోతిబా పూలేనే ఒక సందర్భంలో సంఘాలను ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి. అంటే తను ముందు ముందు ఒక వందల సంవత్సరాల ముందు ముందు ఏవైతే ఉపయోగపడతాయో తను అప్పుడే ఆలోచించి అటువంటి సంఘాలను రూప రూపొందించినటువంటి గొప్ప వ్యక్తి.
కాగా నాటి నేటి బలహీన వర్గాలకు మార్గదర్శి జ్యోతిబాపులే అని సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా చిన్నకోడూరు మండల కేంద్రంలో పూలే విగ్రహానికి సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జంగిటి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఏనాటికైనా మహాత్మా జ్యోతిరావు పూలే మార్గదర్శులని అన్నారు.
ఆయన పోరాట ఫలితమే నేటి బలహీన వర్గాల అభివృద్ధి అని అన్నారు. ఆనాడు మహిళలంటేనే చిన్న చూపు ఉండేదని, కేవలం ఇంటికి పరిమితం చేసేవారని, అలాంటి ఈనాడు అన్ని రంగాలలో అగ్రగామిగా ఉంటున్నారంటే పూలే పోరాట ఫలితమేనన్నారు. బహుజనుల కోసం సొంతంగా అనేక పాఠశాలలు నెలకొల్పిన మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే అన్నారు. ఈ కార్యక్రమంలో సమాచార చట్టం హక్కు పరిరక్షణ కమిటీ జిల్లా అధ్యక్షుడు జైన శ్రీనివాస్ గుప్తా, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు సుంచు రమేష్, ఎస్సీఎల్ మండల అధ్యక్షుడు మిట్టపల్లి కనకరాజు, బహుజన నాయకులు కనుగుల రమేష్, బబ్బురు బాలకృష్ణ, అంకర్ మధు, కోనేటి మహేష్, రేగుల నర్సయ్య, యాదగిరి, బబ్బురు యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
మరి ఆయనను స్మరించుకోవడానికే, ఆయనను యాద్ చేసుకోవడానికే మరి ఈరోజు ఇక్కడ విగ్రహాన్ని నెలకొల్పుకొని మరి ఆయన వర్ధంతులు కానీ జయంతులు కానీ జరుపుకుంటా ఉన్నాము. ఎందుకు అనంటే నాటి నేటి బలహీన వర్గాల తరానికి ఆయన ఒక ఆశాజ్యోతి, మార్గదర్శి. ఎందుకంటే భారతదేశంలో అట్టడుగు వర్గాల గురించి పోరాటం చేసిన మొట్టమొదటి వ్యక్తి ఎవరయ్యా అంటే మహాత్మా జ్యోతిరావు పూలే. మహాత్మా జ్యోతిరావు పూలే పోరాట ఫలితమే ఈనాడు బలహీన వర్గాలు మరి ఉద్యోగరీత్యా కావచ్చు, అనేక రంగాలలో ముందుండి నిర్మాతగా నిలబడ్డాడు అని అంటే మరి ఆయన ఆయన చూసినటువంటి బాటనే, ఆయన చూసినటువంటి మార్గమే ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి ఈ యొక్క మన భారతదేశానికి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా నిలబెట్టినటువంటిది. మరి దీన్ని మనము పూర్తిగా మర్చిపోయినట్లయితే మరి బలహీన వర్గాలకు మనుగడ ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు బలహీన వర్గాలు మరి యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే కానీ, మరి సావిత్రిబాయి పూలే కానీ, బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కానీ, మరి అదేవిధంగా బాబా.
కొమ్రంభీం జిల్లా తిర్యాని మండలంలో పిఏసిఎస్ ఆధ్వర్యంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని Tiryani M P P Marsukola Sridevi, P A C S chairman Chunchu Srinivas ప్రారంభించారు.
ఈ సందర్భంగా అధికారులు, ప్రజాప్రతినిధులు నిబంధనలు పాటిస్తామంటూ ప్రతిజ్ఞ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రైతులకు అందుబాటులో ఉండడానికి తిర్యాని మండల కేంద్రంలోనే వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందని, రైతులంతా ఈ కేంద్రం వద్ద ఉపయోగించుకోవాలని, వడ్లలో తేమ పదమూడు నుండి పద్నాలుగు శాతం ఉండేటట్లు చూసుకుంటే కొనుగోలుకు సులభతరం అవుతుందని తెలిపారు. ఏ గ్రేడ్ వడ్లకు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల మద్దతు ధర, సాధారణ వడ్లకు పద్దెనిమిది వందల అరవై ఎనిమిది రూపాయల మద్దతు ధర ఇవ్వనున్నట్లు వారు పేర్కొన్నారు. రైతులంతా పీఏసీఎస్ సంఘానికి సహకరించాలని, సరైన సమయంలో వడ్ల కొనుగోలు కేంద్రానికి తీసుకురావాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో Tiryani M P T C Burra Rajalakshmi, market committee director Tala Srinivas Goud, P A C S vice chairman Chunchu Srinivas, Tiryani M P D O Mahender, వ్యవసాయ శాఖ అధికారి తిరుమలేశ్వర్, టీఆర్ఎస్ నాయకులు గాయంగి మల్లేష్, వ్యవసాయ శాఖ ఏఈఓలు వినోద్, శ్రావణ్, ముత్తయ్య, శివ, పీఏసీఎస్ సిబ్బంది భుజంగరావు, బొజ్జిరావు, పవన్ తదితరులు పాల్గొన్నారు.
పోవడం వల్ల లాస్ట్ రబీలో చాలా ఇబ్బందులు ఏర్పడింది. ఈసారి అట్లా కాకుండా మంచి నాణ్యత ఏంటంటే తేమ శాతం పదిహేడు శాతం లోపల ఉండాలి. అంటే తేమ శాతం ఏమైతే మనం ఇక్కడ చూస్తే పదిహేడు ఉంటుంది, అది పోతే పద్దెనిమిది పంతొమ్మిది అవుతుంది. ఎందుకంటే మనం చూసేది కంప్యూటరైజ్డ్, అక్కడ మాన్యువల్ చూస్తున్నాం కాబట్టి తేడా వస్తే కూడా ఒక పద్నాలుగు పదిహేను మధ్యలో చూసుకుంటే అది పోయేటానికి కరెక్ట్ పదిహేడు ఉంటుంది. కాబట్టి పూర్తి మద్దతు ధర ఏ గ్రేడ్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. తాలు తప్ప మొలకెత్తిన విత్తనాలు ఇటువంటి లేకుండా తీసుకురావాల్సిందిగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
సంఘం ఆధ్వర్యంలో వరి కొనుగోలు మరి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. రైతులు మంచి ధాన్యాన్ని తీసుకొచ్చుకొని సరి అయిన రేటు, మంచి ఏ గ్రేడ్ తీసుకొచ్చుకుంటే పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది, సాధారణ గ్రేడ్ అయితే అంటే దానికి దీనికి ఒక ఇరవై రూపాయలు మాత్రమే తేడా ఉంది, పెద్దగా తేడా లేదు. దాని గురించి అయ్యో తేడా ఉందన్న అపోహ కానీ భయం కానీ పెట్టుకోవద్దు. రైతులు మంచి నాణ్యమైన విత్తనాలు మంచి తీసుకొస్తే మరి ఈ రేటు మంచి రేటు వస్తుంది. మరి మా సహకార ఆధ్వర్యంలో వీళ్ళు కొనుగోలు చేస్తున్నారు కాబట్టి ఈ ఇవే కాకుండా సన్న రకాలు, ఒక తెలంగాణ సోనే కాకుండా సన్న రకాలలో కూడా ఇంకా మిగతా కొన్ని సన్న రకాలు కూడా మంచి ధాన్యాన్ని కూడా తీసుకుంటారు. అన్నిటికీ ఒకే రేటు, అది రైతులు వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
తిర్యాని ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రం ప్రారంభం చేయడం జరిగింది. దీన్ని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఖచ్చితంగా ఏంటంటే వరి శుభ్రపరిచిన అంటే రాళ్ళు రప్పలు లేకుండా తడిసినవి కాకుండా తీసుకొస్తే ఏ గ్రేడ్ అయితే పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది, బి బి గ్రేడ్ అయితే పద్దెనిమిది వందల అరవై ఎనిమిది. దీన్ని రైతులందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాం. పోయినసారి మాకు చాలా రైతులతో ఇబ్బందికరమైంది, వర్షాలు ఉండే వర్షాలు ఏంటంటే ఈసారి కూడా కొంచెం రైతు సహకరించాలని మేము కోరుతున్నాం. తీసుకొచ్చినాం కదా ఇక్కడ పడేసినాము సంఘం చూసుకుంటుందనే కాదు, సంఘానికి కూడా ఇబ్బంది కాకుండా రైతు కూడా రైతు కూడా మా వంతు మేము సహకారం చేస్తాం. రైతులు కూడా రైతుల వంతు సహాయం చేయాలని రైతులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి విజ్ఞప్తి చెప్తున్నాం.
కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్టి మండలంలోని జ్యోతినగర్, భూపాలపట్నం గ్రామాలలో మహాత్మా జ్యోతి బాపులే నూట ముప్పైవ వర్ధంతి మాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు.
ముందుగా జ్యోతి బాపులే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తదనంతరం మహాత్మా జ్యోతి బాపులే జెండా ఆవిష్కరించారు. జ్యోతి బాపులే సావిత్రిబాయి పూలే విగ్రహ ఏర్పాటు కొరకు భూమి పూజ చేశారు. మాలి సంఘం సిర్పూర్ మండల ప్రధాన కార్యదర్శి వాడాయి రవి మాట్లాడుతూ మహాత్మా జ్యోతి బాపులే ఒక సంఘ సంస్కర్తగా, చదువును సమాజ శ్రేయస్కు ఉపయోగించిన వ్యక్తిగా ఒక ఉన్నత ఆదర్శ శిఖరం జ్యోతి బాపులే అని కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు పూలే ఒక రాజకీయ గురువు అని గుర్తు చేశారు. జ్యోతి బాపులే జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని విద్యార్థులు బాగా చదువుకోవాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో భూపాలపట్నం ఎంపీటీసీ మంగిలాల్, సర్పంచ్ మాడ పద్మ, ఉప సర్పంచ్ బూరం భాస్కర్, జెల్లా అశోక్, సీడం బాబాజీ, గురునూలె బుద్ధాజీ, శంకర్, లక్ష్మయ్య, రాజారాం తదితరులు పాల్గొన్నారు.
అలాగే మరి అందరం కలిసి ఈరోజు మహాత్మా జ్యోతిబాపులకు నివాళులు అర్పించడం జరిగింది. మరియు మహాత్మా జ్యోతిబా ఫులే భారతదేశ స్వతంత్ర పోరాటంలో మరి పాల్గొనవలసిన మరి మహాత్మా జ్యోతిబా ఫులే కుల వివక్ష వల్ల మరి కులం తోటి మరి గట్టి మరి చాలా చోట్లలో కులం నుంచి మరి విముక్తి చేసి మరి పద్దెనిమిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో మరి కులాంగిరి అనే ఒక పుస్తకాన్ని రచించి మన అందరి చేతిలో ఈరోజు పెట్టడం జరిగింది. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని అన్ని వర్గాల వారు కలిసికట్టుగా ఉన్నామంటే ఈరోజు ఈ మహనీయులు ఎనిమిది సంవత్సరంలో భారతదేశంలోని మొదటి పాఠశాలను మరి మహారాష్ట్ర సతారా జిల్లా బిడేవాడలో మరి మొట్టమొదటి పాఠశాలను ప్రారంభించడం జరిగింది. పులే దంపతులు అలాగే యాభై రెండు పాఠశాలలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రలో యాభై రెండు ఆయన స్వతహా డబ్బులతో పాఠశాలను నిర్మించి ఈ రోజు మనకు అందరికీ మరి చదువును అందించిన గొప్ప గనుడంటే.
కాగా సమాజంలో సాంఘిక దురాచారాల నిర్మూలనకు అందరికీ విద్య అందించాలనే సంకల్పంతో కృషి చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి వేడుకలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని పట్టణ ప్రజా సంఘాల నాయకులు, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ప్రజా సంఘాలు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఏడవ వర్ధంతి వేడుకలను పట్టణంలోని పాత బస్టాండ్ జయశంకర్ చౌరస్తాలో మార్కెట్ అంబేద్కర్ విగ్రహం వద్ద వేరువేరుగా నిర్వహించారు. ముందుగా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ S C, S T, B C, Muslim minority ప్రజలు మహిళల విద్యతోనే అసమానతలు సమసిపోయి అభివృద్ధి చెందుతారని, వారి విద్యకు పూలే ఎంతగానో కృషి చేశారని కొనియాడారు. విద్య అగ్రవర్ణాల పురుషులకే పరిమితం కాదని, అందరికీ విద్య అవసరమని పోరాటం చేసిన మహనీయ వ్యక్తి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు పెద్దపల్లి సత్యనారాయణ, మడిపెల్లి వెంకటేశ్వర్ గౌడ్, రామ్ శ్రీనివాస్, ముల్కల రాజేంద్ర ప్రసాద్, మేడి రాజు, ఉప్పరి సుభాష్, తిరుమల శంకర్, బండారి మల్లేష్, అంబేద్కర్ సంఘం నాయకులు మొయ్య రాంబాబు, కనకం రవీందర్, ఎండి సలాముద్దీన్, సకినాల శంకర్, డబ్ల్యూ సురేందర్, చీర్ల సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ బీసీలకు చదువే లేకుండే మరి ఆ రోజు ఆ సందర్భంలోనే జ్యోతిరావు పూలే గారు పాఠశాలలు ఏర్పాటు చేసి సేవా కార్యక్రమం చేసి ఇవాళ మహాత్మా జ్యోతిరావు పూలే రిజర్వేషన్లకు ప్రధాన కారణం ఆ రోజు సాహు మహారాజు తన యొక్క దాని యొక్క దాని యొక్క ప్రభుత్వంలో రిజర్వేషన్లు ఇచ్చిందంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారే ఆయన యొక్క గురువు. మరి అదే సందర్భంలో ఇవాళ ఎస్సీలకు రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు వచ్చినాయంటే మహాత్మా జ్యోతిరావు పూలే చేసినటువంటి మార్గం అని సందర్భంగా చెప్తా తెలుసుకున్నాం. అదే సందర్భంలో రానున్నటువంటి రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు కలుసుకొని ఈ భారతదేశాన్ని ఒక ఐక్యత ఏర్పాటు చేసుకొని రాజ్యాధికార లక్ష్యంగా ముందుకు సాగాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నేటి citynews ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.